హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి ఈరోజు కరెంట్ అయితే నాతో ఆడుకునిందండి. ఈరోజు డైలీ నేను ఒక 2 జాకెట్లు కుట్టేదాన్ని, ఈరోజు ఒక్క జాకెట్ బరువుగా కుట్టినాను అనమాట. పొద్దున్నుంచి కరెంట్ వచ్చాంది పోతుంది వచ్చాంది పోతుంది. ఒక్కసారి అయితే 2 గంటలు పోయిందనమాట. 10:30కు అలా పోయి 12:30కు వచ్చింది. అంతవరకు మా చిన్నోని అంగన్వాడికి పంపించిన, కానీ ఆ టైంలో బట్టలన్నీ ఉతికినా కానీ కరెంటు రాలేదనమాట. ఎందుకంటే మోటార్ బిగించినాం కదా, అది మళ్ళీ తీసి మళ్ళీ పెట్టి లూజ్ అయిపోతుంది అనేసి తీయడం లేదనమాట. అట్లే కుడుతున్నాను. అందులో ఇంకా తొక్కి తొక్కి సారి కాళ్ళు నొస్తాయి అనేసి ఫస్ట్ ఫోటో చూపించాను కదా. నేను అసలు మా రెడ్డి కడుపుతున్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి ఉన్నాను అనమాట. ఎంతలా ఉన్నాను, బుడ్డగా ఉన్నాను అనమాట. ఎప్పుడు వాచి టైం తిట్టి చూసినా ఆ ఫోటో గుర్తుకొచ్చేది. ఇక్కడ మా అత్త కూర్చునేది అనమాట. అంటే మా పెద్దత్త అనమాట. ఏం కుడుతున్నావు ఇంకా కుట్టలేదా లేదా అని రొంచేపు కూర్చొని మాట్లాడుతుంది అనమాట. ఇక్కడ ఈరోజు అయితే గాలి ఎక్కువ పెట్టిందండి. నాకు చెమటకు పొద్దున స్టిక్కర్ పోయింది, నేను చూసుకోలేదన్నమాట. తర్వాత వీడియోలో అయితే గమనించాను.
దా బువ్వ తిందురా.
ఇక్కడ వచ్చేసి ఇంకా 12:30కు పోయిన కరెంటు
ఇంకా బడి పోతానే మేడం.
అన్నం, పప్పు, చారు, పరమాన్నం.
1:30కు వచ్చింది. అప్పుడు చిన్నగా చిన్నోని ఊంచుకుంటూ తాడు కట్టుకొని ఊంచుకుంటూ ఒక జాకెట్ అయితే కుట్టినాను అనమాట.
మళ్ళీ పోదాం నేను వచ్చిన.
వాడు కొంచెం ఈరోజు అంగన్వాడిలో 12కు పడుకున్నాడు అనమాట. తర్వాత ఇప్పుడు లేచినాడు.
కింద
అంటే 2:30కు 3 అయింది లేండి వాడు లేచేతలకి.
వచ్చేటప్పుడు ఎత్తుకొచ్చిన ఆ భయమ్మ ముందు రేఖలు చూసుకోవాలంటుంది ఉండమమ్మ.
లేచినాడు. వానికి ఇంకా జాకెట్ అయితే ఇంకా కొంచెం ఉందనమాట.
అబ్బాయి వస్తుంది.
ఆ భయమ్మ రావతలే రేపు.
వాడికి అన్నం తినిపించేసి నేను కూడా, మా పిల్లలు ఎప్పుడు అన్నం పెడతానో నేను ఆ టైంలో తింటాను, కానీ నేనైతే ముందు ఎప్పుడు తినను అనమాట. అది అలవాటు అయిపోయింది.
వంకాయ
వాళ్ళకి పెడుతూ నేను 2 ముద్దలు తినేసి ఇంకా కడిగేస్తాను అనమాట.
వంకాయ వంకాయ తింటావా?
ఇక్కడ ఏంటంటే మా వాడు చిన్నోడు వంకాయ పులుసు అంటే వంకాయ వంకాయ అంటానే అంటాడు అనమాట. వంకాయలు బాగా తింటాడు, అన్నం కన్నా కూరగాయలు బాగా తింటాడు అనమాట. ఇంకా ఇక్కడ అన్నం పెడుతున్నాను. అంగన్వాడీలో గుడ్డు తినేసి వచ్చినాడు, నిద్రపోయినాడు అనమాట.
అది నేర్చుకోపోతే మళ్ళీ మిషన్లు వస్తాయంట.
లేచినాడు, అన్నం తినిపించినామంటే వాడు ఆడుకుంటా అంటాడు. నాకు తోడు అనమాట, ఎవరో ఒకరు వచ్చి అంటారు అని చెప్పి వ్యవహారము.
నిన్న పోయిన ఇంటికి పోలే.
ఇక్కడ పొద్దున మా అత్త వచ్చిపోయింది. ఇప్పుడు ఈ మా చిన్నమ్మ వచ్చిన తర్వాత ఇంకొక మా దయాది ఇంకొక ఆమె వస్తుంది అనమాట.
జిరాక్స్ తీసుకొచ్చినారు.
ఆమె కొద్దిసేపు కూర్చొని పోతుంది. నిజమండి, కొంచెం అలా మాట్లాడుతూ అంటే పని కూడా తెలియదు అనమాట. బాగా పని అవుతుంది కదా. ఆమె కూర్చొని మాతో మాట్లాడుతుంటే ఎప్పుడు కుడతానే అంట వస్తుంది అనమాట. మీ చిన్నోని అంగన్వాడీలోకి ఎత్తుకొని పోయి కొద్దిసేపు ఆమె పడుకొని మళ్ళీ ఇప్పుడు లేచి వచ్చింది అనమాట. అన్నం తినేసి ఆమె ఈ సాయంత్రం టైంలో కొద్దిసేపు వస్తుంది అనమాట. ఇంకా వానికి అన్నం పెట్టేసి నేను అన్నం పెట్టేసి పగులేందంటే 24 అవర్స్ జాకెట్లే కుడతానండి. ఇంకా శ్రావణ మాసం కదా, అందులో వరలక్ష్మి వ్రతం కదా మన్నాడు. చాలామంది బ్లౌజెస్ ఇస్తున్నారనమాట. కుట్టించేసినామంటే మనకు కూడా, నాకేందంటే ఏదన్నా జాకెట్లు ఉన్నాయి ఇంట్లో ఏదన్నా పని ఉన్నా నిద్ర కూడా రాదనమాట.
కూర్చోరా. వాడు సాయం ఉండాడు పోతాడు.
వాళ్ళకు టయానికి అందిస్తేనే కదా మనకు బ్లౌజెస్ ఇచ్చేది.
ఏం చేస్తున్నావు?
అందుకనేసి ఇక్కడ ఒక జాకెట్ అయితే ఇంకా సగం కుట్టేసి కుట్టినాలండి. మొత్తం ఒక జాకెట్ అయితే ఫినిష్ చేసినాను. చీరకు పాల్స్ వేసేసి ఒక జాకెటే కుట్టినానండి. పొద్దున్న కొంచెం బాధ అనిపించింది, టైం అంతా వేస్ట్ అయిపోయింది అనమాట ఈరోజు. అట్లా ఇట్లా చిన్నోని ఊంచినే టైం వేస్ట్ అయిపోయింది. ఈరోజు అసలు పనే చేసినట్టే లేదనమాట. సారికి కూర్చుంటా లేచా మిషన్ కుడతావా అని ఉంచుకుంటా ఇలాగే సరిపోయిందనమాట. ఇంకా రెడ్డి అయితే వచ్చినాడనమాట. ఇంక ఇక్కడైతే అన్నం కడిగి పెడుతున్నాను. మా రెడ్డి ఏంటంటే వాడు వంకాయ పులుసు చేసిన, సో వంకాయలు అంతా పులుసు కలుపుకొని తింటాడు, కానీ వంకాయలు అన్నీ అట్టెత్తుకొని వచ్చాడండి. వాడు ఎంత బలవంతంగా పెట్టినా కక్కనైనా కక్కుతాడు, కానీ వంకాయలు కానివ్వండి, ఒక్క తాలింపు ఉర్లగడ్డ తాలింపు తప్ప ఇంకా వాడు కూరగాయలలో మట్టికాయలు కానీ ఏంటి తినడు అనమాట. పప్పు ఇవి అనమాట వాడు తినేది. ఇంకా వానికి ఇంకా హోంవర్క్ రేపు ఆగస్టు 15 కదా, ఇంకా రేపు స్కూల్ మామూలుగా 10 వరకు ఉంటుంది అనమాట. హోంవర్క్లు అయితే ప్రజెంట్ రాయలేదు, రేపు రాస్తాడులే అనేసి. ఇక్కడైతే ఇంకొకటి ఆమె మా దాయాది ఇంకా ఆమె మొన్న మర్నాడు పెళ్ళింది అనేసి చీర తీసుకునింది అనేసి కుచ్చులు కట్టి నాకు బ్లౌజ్ కుట్టి అని ఇచ్చేసిపోయింది. నాకు చీర అయితే బాగా నచ్చింది అనమాట. మెత్తగా ఇలా నసింగ్ కలరు అంచు వచ్చింది పెద్దగా, చీర మెత్తగా ఉందండి, అంత బరువు లేదనమాట. బరువు లేకపోతే బాగా కట్టుకోవచ్చు కదా, ఎప్పుడైనా కట్టుకోవచ్చు, బాగా మెత్తగా ఉందనమాట. ఇలాంటి చీరలు కొంచెం పొట్టి కుచ్చులు వేసుకున్నామంటే బాగుంటాయి అన్నమాట. కుచ్చులు నేను వేయలేదు, తెలుసు వేస్తాను కానీ ఎప్పుడు వేయలేదనమాట. ఇంకా ఇక్కడ మా ఆయనతో అన్నీ తెప్పించినాను, ఫోన్ చేశాను అనమాట, తీసుకొస్తున్నాడు. అవి కూడా చూపిస్తా చూడండి. గోల్డ్ కలరు, అలా చీర కలరు, అంచు కలరు అన్నీ. ఇంకా అదే ఇంకా జాకెట్ ఇంకా ఆమెకు శనివారం కల్లా ఇవ్వాలి కదా, మళ్ళీ నేను రేపు ఇల్లు అలుక్కోవాలి బెస్తవారం, మర్నాడు వరలక్ష్మి వ్రతం, నేను ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇవన్నీ కావాలంటే ఇంక ఇప్పుడు ఇంకా అన్నం కడిగి పెట్టేసి ఇంకా చిన్నోడు ఆడుకుంటున్నాడు, ఇంకా పొద్దు కొనకలేదు అనేసి మళ్ళీ బ్లౌజ్ కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక చీరకైతే ఇంకా పొద్దున కుట్టిన దానికి హెమ్మింగ్ అయితే వేసేసినాను. ఒక నిమిషం కూడా నేను వేస్ట్ చేయనండి, ఎందుకంటే ఏ నిమిషం వేస్ట్ చేసినా తొందరగా పని అయిపోతుంది కదా మనం అనేసి ఇంకా ఒక నిమిషం కూడా ఖాళీగా ఉండను, వేస్ట్ చేయను అనమాట. పొద్దు కొనికింది జాకెట్ బ్లౌజ్ అంతా కట్ చేసినాను. మా చిన్నోడైతే కొంచెం ఎందుకో వానికి సాయంత్రం నుంచి కొంచెం ఒళ్ళు వేడిగా ఉందనమాట. అందుకనేసి ఎత్తు ఎత్తు అంటాడు, అంటే ఎత్తుకోమని అనమాట. ఇంకా అన్నం అయితే రసమన్నం పెట్టినాను, ఇక్కడ ఏడుస్తున్నాడు, ఇంకా నీళ్ళు ఇవ్వాలనేసి. నీళ్ళు ఇచ్చినామంటే తాగడనమాట. సారికి నీళ్ళు నీళ్ళు అనేది నీళ్ళంతా వాని మీద వస్తాడు, వాడు వీడిని ఒక్కటి పీకుతాడు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా చూడండి కుచ్చులన్నీ తీసుకొచ్చినాడు, దారాలు థ్రెడ్స్ అన్నీ, నీడిలు సూది ఇవన్నీ నేను ఎప్పుడు వేయలేదనమాట. ఫస్ట్ టైం తెప్పించినాను, వేయాలి.
ఇంకా అవి గోల్డ్ కలర్ ఒక 2, మామూలుగా చీరలో ఒక బార్డర్ కలర్ 2, మామూలు బ్లూ కలర్ 2 ఇలా తెప్పించాను అనమాట అన్నీ. ఇంకా ఏమంటే వరలక్ష్మి వ్రతం ఉంది కదా రేపు, ఇంకా ఆగస్ట్ 15 ఎందుకులే అనేసి ఇంకా మాకు కడపలో ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్ళినాడు కదా, చిట్టి రోజాలు తెప్పించినానండి. పూలు అంత ఫ్రెష్గా లేవనంటే మా ఆయన ఏంటంటే అవి కొన్ని అవి కొన్ని అన్నీ వేయించుకుంటాను, నేనైతే ఏ ఫ్రెష్గా ఉంటాయని అవే వేయించుకుంటాను అనమాట. జాజి పూలు ఊళ్ళోకి వచ్చాయి కదా తీసుకొచ్చులే అనేసి పూలు తెమ్మంటే ఆ చిట్టి రోజాలు తెచ్చాను అనమాట. నిజంగా అండి పండగలకు భలే రేట్లు ఉంటాయి అన్నమాట. అన్నీ పెంచుతాడు, మామూలు అప్పుడు తక్కువ ఉంటాయి అనమాట. ఇలా చిట్టి రోజాలు కూడా 40 రూపాయలు ఎన్నో అన్ని కొన్నే పెట్టినారు చూడండి. తీసుకొచ్చాను అనమాట. బాక్స్లో పెట్టుకుంటే మన్నాడుకుంటాయిలే అనేసి తీసుకురమ్మని అనమాట. సార్కి ఒక్కటి చెప్తే ఆయనకు కూడా కోపం కదా, అన్నీ ఒకేసారి చెప్పినాను. ఒక పెద్ద సూది అలా దారాలు అన్నీ తీసుకొచ్చినాడు అనమాట. కుచ్చులకు సంబంధించినట్టు కొన్ని అన్నీ తీసుకొచ్చినాడు. అన్నీ చూస్తున్నాను అనమాట, ఏది ఇచ్చినాడు ఏది ఎలా కలర్లు ఎలా ఉన్నాయని ఓపెన్ చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను ప్లీజ్ అండి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోద్దండి. చూడండి గోల్డ్ కలర్ థ్రెడ్ 2 తెచ్చినాడు అనమాట. అది ఒక గోల్డ్ కలర్, ఇంకోటి కొంచెం కొంచెం తేడా తేడాగా ఉన్నాయన్నమాట. ఒకటి తిక్కు కలరు, ఒకటి లైట్ గోల్డ్ కలరు. అలా అయితే తీసుకొచ్చినాడు. మొత్తానికైతే ఇంకా నేను కుచ్చులు వేసేది కూడా వీడియో పెడతా చూడండి. షార్ట్ పెడతాను, ఫుల్ పెడతాను, వేస్తాను. సక్సెస్ఫుల్గా వేసినానంటే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ అలా చీర కలర్ బ్లూ కలర్ ఒకటి, అన్నీ కొన్ని ఇంకా కొన్ని ఉంటాయిలే అనేసి మా ఆయనకు నచ్చిన కలర్లు కొన్ని తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ నేను చూసుకోలేదు, మా వాడు ఇప్పుడు లెటిన్ పోయి వచ్చేసినాడు, అండర్ వేర్ కూడా వేసుకోలేదు ఆయన, ఏం కనిపించలేదులేండి. ఇక్కడ మా చూస్తుంటే మా పిల్లలు గమ్మున వానికి రేపు ఆగస్టు 15 కదా కొన్ని ఫ్లాగ్స్ కూడా తీసుకొచ్చినాడు అనమాట. వాడు అవన్నీ చూసుకుంటున్నాడు. ఇదండి ఈరోజు ఫ్రెండ్స్ బ్లాగ్ వచ్చేసి. ఇంకొకటి పైపింగ్ థ్రెడ్ కూడా తెప్పించాను అనమాట. అది పైపింగ్ వేద్దాంలే అనేసి థ్రెడ్తో నేను ఎప్పుడు వేయలేదు, అది కూడా ఫస్ట్ టైం ట్రై చేయాలన్నమాట. అన్నీ కుడతాను, ట్రై చేస్తాను, వేస్తాను కూడా చూడండి. ఇలా అన్నీ తెప్పించుకున్నాను, ముందే మాత్రంగా అన్నీ తెప్పించుకుంటాను. కుట్టాలి, చూడాలి, ఏదైనా చేస్తేనే కదండి, చేత కాదని సైలెంట్గా ఉండకూడదు అనమాట. ఏదో ఒకటి ట్రై చేస్తా అంటే రాకపోదనమాట, ఏదో ఒకటి మనం నేర్చుకుంటాము అనేసి గోటు వేసేదానికన్నా ఇలా పైపింగ్ వేసి కుట్టినామంటే జాకెట్ కూడా నీట్గా ఉంటుంది అనేసి అది థ్రెడ్ తెప్పించినాను. 12 ఇంచెస్ థ్రెడ్ తెప్పించాను అనమాట. ఇవి చిన్నవి పూసలు కూడా తెప్పించినాను, కుచ్చులకు పైన వేస్తాం కదా రౌండ్, ఈ గోల్డ్ కలర్ రౌండ్ ఈ కొన్ని చిన్నవి అన్నీ తెప్పించాను అనమాట. నేను వెళ్ళినానంటే అక్కడ చూసేసి ఫ్లవర్స్ మాదిరి ఉండేటి ఇలా రకరకాలు తెప్పించుకున్నాను. నేను ఫోన్లో షాప్ దగ్గర వెంటే షాప్ ఆయనతో మాట్లాడినాను అనమాట. ఏమేం కావాలంటే ఇలా కలర్స్ తెప్పినాను, వాట్సాప్ పెట్టింటే ఇవి కొన్ని ఇచ్చి పంపించాను. ఆయనకు అసలు ఏం తెలియదు అనమాట ఇలాంటివి. ఇక్కడ షాప్ దగ్గర వాళ్ళకి ఫోన్లు ఇస్తాడు, నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తే తీసుకొచ్చాడు అనమాట.
అలా చెప్పింటే చిన్న చిన్న పూసలు కొన్ని కొన్ని గుండు గుండులాగా ఉండేవి, అవి సన్న పూసలు అవి తీసుకొచ్చినాడు. ఇట్లాంటివి తీసుకొచ్చినామంటే నువ్వు అవి చెప్పినావు అవి ఇచ్చినా నాకు తెలియదు నన్ను అడగాకంటున్నాడు అనమాట. ఇలా తీసుకొచ్చినాడు. దీనిలో ఏదో ఒక డిజైన్ అయితే కుచ్చులు అయితే కట్టాలి, ఆలోచన చేయాలి కూడా, వీడియో కూడా చూడాలి. Okay, bye friends.